హాయ్ అండి, welcome back to our channel Anshi vlogs. ఈరోజైతే మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అనేసి నేనైతే సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేటువంటి టమాటా రైస్ అయితే చేస్తాను. అది ఎలాగో చూసేయండి. ఫస్ట్గా మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ చూడండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫస్ట్గా అయితే కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి బిర్యానీ సరుకులు, రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్లేవర్ కోసం మాత్రమే. ఇంకా అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే ఇందులో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. టమాటా రైస్లోకి టమాటా ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకుంటే కొంచెం బాగా ఉడుకుతుంది. అవే పెద్ద ముక్కలు అయితే ఉడకవు, ఇంకా టేస్ట్ కూడా బాగోదు. ఇంకా అన్ని ముక్కలు కూడా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే పుదీనా వేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో పుదీనా లేదు కాబట్టి. ఇంక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా వేసుకుని సరిపడనంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. నేనైతే స్పైసీగా చేయట్లేదు, ఎందుకంటే మా చిన్నపిల్లలు కదా, వాళ్ళకైతే లంచ్ బాక్స్లో కానీ చేస్తున్నాను. అందుకే స్పైసీగా లేకుండా వాళ్ళు ఇష్టపడే అంత ఈజీగా సింపుల్గా ఉండేటట్లు చేస్తున్నాను. ఇంక ఇదైతే ఎర్లీ మార్నింగే చేస్తాను. ఇంకా ఇందులోకి అయితే కొంచెం పెరుగు వేసుకున్నాను, ఎందుకంటే పెరుగు వేయడం వల్ల టమాటా రైస్ అనేది కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే గ్రేవీగా కూడా ఉంటుంది. అందుకనేసి పెరుగు అయితే యాడ్ చేస్తాను. ఇంక పెరుగు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అడుగంటుకోకుండా కలుపుకోవాలి. నేనైతే ఒక టూ మినిట్స్ అలా పక్కకు వెళ్ళి వచ్చేసరికి ఇంకా కింద అయితే అడుగంటిపోయింది. ఇంకా దగ్గరే ఉండి అయితే ఇదైతే చేయాలి. ఇంక ఇందులోకి నేనైతే ఈ గిన్నె రైస్ అయితే తీసుకున్నాను. ఒక ఒక గిన్నె రైస్కి అయితే రెండు గిన్నెల వాటర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ అయితే చేయట్లేదు, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇంకా ఈ రెండు గిన్నెలు వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా ఉడికించుకోవాలి. వాటర్ అంతా మరిగేంత వరకు ఫుల్ ఫ్లేమ్లో పెట్టి వాటర్ మరిగించుకోవాలి. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ అయితే మరిగింది. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని అయితే ఇందులో వేసేసుకుని ఒక టూ టైమ్స్ అయితే కలుపుకుని ఇంకా మూత పెట్టేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఇంకా రైస్ని అయితే ఉడికించేసుకున్న తర్వాత అయితే చూస్తే ఇంకా రైస్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. ఇంకా నేనైతే కొంచెం కలుపుకున్నాను, ఎందుకంటే ఎక్కువగా కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది. అందుకనేసి లైట్గా కలుపుకుని ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడికించేసాను. ఇంకా రైస్ అయితే పూర్తిగా అయితే ఉడకలేదు, కానీ వాటర్ అయితే మొత్తం మరిగిపోయాయి. ఇంకా రైస్ కూడా ఇంకా టెన్ పర్సెంటేజ్ అయితే ఉడకాలి. అందుకనేసి నేను మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచేసాను. ఇంకా ఫైనల్గా అయితే టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా ఎవరన్నా పిల్లలకి ఇలా చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎంతో టేస్టీగా ఉండేటువంటి రైస్. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర.